సిద్దిపేట జిల్లా బెజంకిలో పోలీస్ కళా బృందం చే కనువిప్పు కార్యక్రమాన్ని నిర్వహించారు సిద్దిపేట పోలీస్ కమిషనర్ అనురాధ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామంటున్నారు పోలీసులు ఈ సందర్భంగా బెజ్జంకి ఏఎస్ఐ శంకర్రావు మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపొద్దని సూచించారు బెజ్జంకి మండల కేంద్రం చుట్టుపక్కల గ్రామాల పరిధిలో తరచూ ఉదయం సాయంత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించడం జరుగుతుందన్నారు రోడ్డు ప్రమాదాల నివారణ గురించి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు విధిగా అందరూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని కారు నడిపేవారు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని తెలియజేశారు సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బ్యాంక్ అధికారులమని రుణమాఫీ వస్తుందని కరెంటు బిల్లులు కట్టాలని తదితర లింకులు పంపించి మోసం చేస్తున్నారు జాగ్రత్తగా ఉండాలని తెలిపారు ఎవరికి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆరెంకెల ఓటీపీని తెలపరాదని స్పష్టం చేశారు అలాగే ఏటీఎం కార్డు యొక్క పదహారు అంకెల నెంబర్ను సైతం ఇతరులకు ఎవరికి ఇవ్వరాదని తెలియజేశారు ఏదైనా సైబర్ నేరం జరిగితే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని తెలిపారు గంజాయి ఇతర మత్తు పదార్థాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు ఏం చేస్తున్నారు ఎవరెవరితో తిరుగుతున్నారు వారి ప్రవర్తనలో ఏమైనా మార్పులున్నాయా అని తెలుసుకోవలసిన బాధ్యత తల్లిదండ్రులపైన ఉందన్నారు అబౌట్ ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ గ్యాదర్ అయినారు ఈ అరవై మంది పోయి ఇంకా చెప్తే ఒక ఆరు వందల మందికి వస్తుంది ఆరు వందల మందిలో పిల్లలు చుట్టాల దగ్గరకు అక్కడికి దగ్గర పోయి సాగర్ విధంగా చెప్పి డ్రగ్స్ విషయం గురించి రోడ్ యాక్సిడెంట్ల గురించి సైబర్ కేసుల గురించి మోసాల గురించి చెప్పినారు ఇటు విషయాలన్నీ మీరు చెప్తే ఎంతో అది ప్రాకాల పాక్కుడు వాకుండా పోయి అన్ని లేదు తెచ్చిపోతుంది అప్పుడు ప్రజలు చరంగ ఈ మోసం వచ్చిన ఈ జయద్ర అనేది కొంచెం కనిపి దాన్నే కన్విక్స్ ప్రోగ్రామ్ అని మనము ప్రభుత్వం నిర్ణయించింది ఈ ప్రోగ్రామ్ని రాష్ట్రం మొత్తం చేస్తుంది పర్టికులర్గా సిద్ధిపేట్ కమిషనర్ మాత్రం ప్రతి నెల డిస్టిక్ అంతగా జరుగుతుంది దీనికి వేడ గారు చాలా ఆదేశాలు చాలా గా ఉన్నాయి మీరు కూడా ఇదో ఇంప్లిమెంట్ చేయాలని కోరుతుంది